Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతిరోజు కొన్ని కొత్త పదాలను నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headline. Believe India will cut tariffs substantially on US goods, Trump. ఇక్కడ వెర్బ్తో మొదలైంది. బిలీవ్ అంటే I believe, నేను నమ్ముతాను. India will cut tariffs substantially on US goods. India will cut tariffs అంటే భారత్ సుంకాలను తగ్గిస్తుందని. ఇండియా అంటే భారత్, భారతదేశం. Will cut అంటే తగ్గిస్తుంది. టారిఫ్స్ సుంకాలు, ట్యాక్స్ అంటే పన్నులు, టారిఫ్స్ అంటే సుంకాలు. సబ్స్టాన్షియల్లీ అంటే గణనీయంగా. On US goods, on US goods అంటే అమెరికా వస్తువులపై. అమెరికా వస్తువులపై భారత్ సుంకాలను గణనీయంగా తగ్గిస్తుందని నమ్ముతున్నాను అని ఎవరన్నారు? ట్రంప్ అన్నారు. I believe అంటే నేను నమ్ముతాను. ఇండియా will cut tariffs అంటే భారతదేశం సుంకాలను తగ్గిస్తుంది. సబ్స్టాన్షియల్లీ అంటే గణనీయంగా తగ్గిస్తుంది. ఆన్ యుఎస్ గూడ్స్ అమెరికా వస్తువులపై. సబ్స్టాన్షియల్లీ అంటే గణనీయంగా అనొచ్చు, లేదా ఎక్కువ మొత్తంలో అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. అలాగే the only problem is India is one of the highest tariffing nations, but on April 2 we will charge them same tariffs they charge us, says President. చూడాలి, the only problem is అంటే ఒకే సమస్య, అది ఏమిటంటే, ఈజ్ ఏమిటంటే India is one of the highest tariffing nations. భారతదేశం అత్యధిక సుంకాలను విధించే దేశాలలో ఒకటి. India is one of the highest tariffing nations. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. India is one of the highest tariffing nations అని ఉంది, నేషన్ అని అనకూడదు, ఎందుకంటే దేశాలలో ఒకటి. హైయెస్ట్ టారిఫింగ్ అంటే అత్యధికంగా సుంకాలను విధించే దేశాలలో ఈ భారతదేశం ఒకటి. బట్ కానీ ఆన్ ఏప్రిల్ 2 అంటే ఏప్రిల్ 2వ తేదీన we will charge them same tariffs they charge us. వారు మాకు విధించే అదే సుంకాలను మేము వారి నుండి వసూలు చేస్తాము. We will charge them అంటే మేము వారి నుండి వసూలు చేస్తాము. సేమ్ టారిఫ్స్ అదే సుంకాలను, they charges అంటే వారు మాకు ఏదైతే విధిస్తారో అవే సుంకాలను మేము వారి నుంచి వసూలు చేస్తాము. సేస్ అన్నారు. ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు అన్నారు. చూడాలి, ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు సేస్ అంటే అంటారు అనే మీనింగ్ వస్తుంది కానీ అన్నారు అని రాదు కదా అని. కాకపోతే హెడ్లైన్స్లో ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది. ఇది వివరాల్లో ఉంటే సెడ్ అని ఉంటుంది, అన్నారు. కానీ దీని యొక్క అసలు అర్థం ఏంటంటే అన్నారు. ఇది గడిచిపోయింది కాబట్టి మనం అన్నారనే చెప్పుకోవాలి. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ సేస్ అని ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, హెడ్లైన్స్లో ఎప్పుడూ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఉంటుంది, కానీ దాని యొక్క మీనింగ్ ఏంటంటే సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క మీనింగ్, అంటే గడిచిపోయి ఉంటుంది. కాబట్టి సేస్ ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు అన్నారు, అంటే సెడ్ ప్రెసిడెంట్ అనే అర్థం వస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే US President Donald Trump has said that he believes India will lower its tariffs on American goods, even as he reiterated his threat to impose reciprocal tariffs on the country starting April 2. చూడాలి, యుఎస్ ప్రెసిడెంట్ అంటే అమెరికా అధ్యక్షుడు, డొనాల్డ్ ట్రంప్ హ్యాస్ సెడ్ అన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అనేది సబ్జెక్ట్, అలాగే హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండాలి ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో. తర్వాత V3 ఉంటుంది. యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్. ఇక్కడ హ్యాస్ అంటే హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఉంది కాబట్టి ఇక్కడ హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. సెడ్ అనేది V3, say V1, said V2, said V3 అన్నారు. దట్ అని. He believes India will lower its tariffs on American goods. America వస్తువులపై భారతదేశం తన సుంకాలను తగ్గిస్తుందని తాను నమ్ముతుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. చూడాలి, he believes తాను నమ్ముతాను. ఇక్కడ హీ అంటే అతను, బిలీవ్స్ నమ్ముతారు. ఇక్కడ బిలీవ్స్ అనేది V5లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అతను ఎప్పుడూ నమ్ముతాడు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అదే కేవలం ఒకటేసారి నమ్మితే అప్పుడు ఇది వీటిలో చెప్పాలి, బిలీవ్డ్ అని చెప్పాలి. కానీ అతను ఎప్పుడూ నమ్ముతారు. ఏమని? India will lower its tariffs on American goods, అంటే అమెరికా వస్తువులపై భారత్ తన సుంకాలను తగ్గిస్తుందని. ఇండియా will lower, ఇక్కడ లోవర్ అనేది V1, ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఇండియా will lower అంటే భారతదేశం తగ్గిస్తుంది, ఇట్స్ అంటే దాని యొక్క, టారిఫ్స్ సుంకాలను, ఆన్ అమెరికన్ గూడ్స్ అమెరికా వస్తువులపై సుంకాలను తగ్గిస్తుందని. Even as he reiterated his threat to impose reciprocal tariffs on the country starting April 2. April 2వ తేదీ నుండి దేశంపై పరస్పర సుంకాలను విధించే తన బెదిరింపును పునరుద్ఘాటించినప్పటికీ. చూడాలి, ఈవెన్ యాజ్ అదే సమయంలో, he reiterated అంటే అతను పునరుద్ఘాటించాడు, his threat to impose reciprocal tariffs.
అంటే దేశంపై అంటే సుంకాలను విధించే తన బెదిరింపును పునరుద్ఘాటించినప్పటికీ, his threat అంటే అతని యొక్క బెదిరింపు, టు ఇంపోజ్ రెసిప్రోకల్ టారిఫ్ అంటే పరస్పర సుంకాలను విధించే తన బెదిరింపును పునరుద్ఘాటించినప్పటికీ, టు ఇంపోజ్ అంటే విధించడం, రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే పరస్పర సుంకాలు, on the country starting April 2, April 2వ తేదీ నుండి దేశంపై పరస్పర సుంకాలను విధించే తన బెదిరింపును పునరుద్ఘాటించినప్పటికీ అమెరికా వస్తువులపై భారతదేశం తన సుంకాలను తగ్గిస్తుందని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. చూడాలి, చాలా జాగ్రత్తగా ఇలాంటి కొత్త పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. రెసిప్రోకల్ అంటే పరస్పరం, టారిఫ్ సుంకాలు, ఇంపోజ్ అంటే విధించడం, రీఇటరేట్ అంటే పునరుద్ఘాటించడం. అలాగే in an interview with Breitbart News, an American news opinion and commentary website, Mister Trump discussed the US's relationship with India. In an interview with Breitbart News, an American news opinion and commentary website. చూడాలి, Breitbart News, American news opinion మరియు కామెంట్ వెబ్సైట్కి మరియు కామెంటరీ వెబ్సైట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఇన్ యాన్ ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూలో, విత్తో వేటితో, బ్రీట్బార్ట్ న్యూస్తో, అలాగే అన్ అమెరికన్ న్యూస్తో, అలాగే ఒపీనియన్ అండ్ మరియు కామెంటరీ వెబ్సైట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మిస్టర్ ట్రంప్ డిస్కస్డ్ అంటే మిస్టర్ ట్రంప్ చర్చించారు, the US's relationship with India, భారత్తో యుఎస్ సంబంధాల గురించి చర్చించారు. చూడాలి, డిస్కస్డ్ అనేది V2లో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. చాలా ఇంపార్టెంట్ ఒక గ్రామర్ రూల్ అయితే చెప్పడం జరుగుతుంది ఇక్కడ. డిస్కస్ తర్వాత అబౌట్ అనేది రాయకూడదు. చాలామంది తెలియక రాస్తూ ఉంటారు. ఉదాహరణకు Mister Trump discussed about the USS relationship అని చెప్తూ ఉంటారు. కానీ డిస్కస్ తర్వాత ఎప్పుడూ కూడా, ఎందుకు డిస్కస్ తర్వాత అబౌట్ రాదంటే డిస్కస్ మీనింగ్ ఏంటంటే టాక్ అబౌట్ అంటే దాని గురించి చర్చించడం. డిస్కస్ అబౌట్ అని రాసామంటే దాని యొక్క మీనింగ్ ఏమవుతుందంటే టాక్ అబౌట్ అబౌట్ అని ఉంటుంది. కాబట్టి డిస్కస్ అంటేనే టాక్ అబౌట్ అంటే దాని గురించి మాట్లాడారు. దేని గురించి? The USS అంటే అమెరికా యొక్క రిలేషన్షిప్ విత్ ఇండియా, భారత్తో యుఎస్ సంబంధాల గురించి చర్చించారు. ఇలా ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ ఉండాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే asked about his summit with Prime Minister Narendra Modi last month, Mister Trump said he has a very good relationship with India. చూడాలి, asked about his summit with Prime Minister Narendra Modi last month అంటే గత నెలలో ప్రధానమంత్రి మోదీతో జరిగిన శిఖరాగ్ర సమావేశం గురించి అడిగిన ప్రశ్నకు, ఆస్క్డ్ అంటే అడిగారు, అబౌట్ గురించి, his summit అతని యొక్క శిఖరాగ్ర సమావేశం, with Prime Minister Narendra Modi last month గత నెలలో ప్రధాని నరేంద్ర మోదీతో జరిగిన శిఖరాగ్ర సమావేశం గురించి అడిగిన ప్రశ్నకు Mister Trump said, Mister Trump అన్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. He has a very good relationship with India. He has అంటే అతను కలిగి ఉన్నాడు, ఏ వెరీ గుడ్ రిలేషన్షిప్ ఒక మంచి సంబంధం కలిగి ఉన్నారు, విత్ ఇండియా భారతదేశంతో చాలా మంచి సంబంధాలు ఉన్నాయని ట్రంప్ అన్నారు. But the only problem I have with India is they are one of the highest tariffing nations in the world, the website quoted Mister Trump as saying. చూడాలి, బట్ కానీ the only problem I have with India is, the only problem అంటే ఒకే ఒక సమస్య, I have నేను కలిగి ఉన్నాను, విత్ ఇండియా అంటే భారతదేశంతో, ఈజ్ ఏమిటంటే, but the only problem I have with India is అంటే భారత్తో నాకు ఉన్న ఏకైక సమస్య ఏంటంటే they are one of the highest tariffing nations in the world, అవి ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాలలో ఒకటి. They are అంటే వారు ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాలలో ఒకరు. దే అంటే వారు, are one of the highest tariffing nations అంటే అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో ఒకటి, ఇన్ the world ప్రపంచంలో. The website quoted, website quoted అంటే వెబ్సైట్ పేర్కొంది, మిస్టర్ ట్రంప్ యాజ్ సేయింగ్ అంటే మిస్టర్ ట్రంప్ పేర్కొన్నట్లు వెబ్సైట్ తెలిపింది. యాజ్ సేయింగ్ అంటే చెప్పినట్లుగా, ఎవరు చెప్పినట్లుగా, మిస్టర్ ట్రంప్ చెప్పినట్లుగా వెబ్సైట్ పేర్కొంది అని చెప్పొచ్చు. I believe they are probably going to be lowering those tariffs substantially, but on April 2 we will be charging them the same tariffs they charge us. I believe అంటే నేను నమ్ముతున్నాను. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఐ బదులు హీ అని ఉంటే he believes అని రావాలి. ఇక్కడ బిలీవ్ అనేది V1, believes అనేది V5. I believe నేను నమ్ముతున్నాను. They are probably going to be lowering those tariffs substantially, బహుశా టారిఫ్లను గణనీయంగా తగ్గించబోతున్నారు. They are అంటే వారు, ప్రాబబులీ బహుశా, గోయింగ్ టు బి లోవరింగ్ అంటే తగ్గించబోతున్నారు. లోయరింగ్ అంటే తగ్గించడం. They are going to be lowering వారు తగ్గించబోతున్నారు, those tariffs అంటే ఆ సుంకాలను, సబ్స్టాన్షియల్లీ గణనీయంగా. బట్ కానీ ఆన్ ఏప్రిల్ 2, ఏప్రిల్ 2వ తేదీన we will be charging అంటే మేము వసూలు చేస్తున్నాము. ఇది ఫ్యూచర్ కంటిన్యూస్లో ఉంది. We will be charging అంటే మేము వసూలు చేస్తున్నాము, దెమ్ వారి నుండి, the same tariffs అదే సుంకాలను, they charges అంటే వారు మాకు విధించే అదే సుంకాలను మేము వారికి వసూలు చేస్తాము అని చెప్పడం జరిగింది. వారు మాకైతే ఏ సుంకాలు విధిస్తారో మేము కూడా అదే సుంకాలను వసూలు చేస్తామని ఇతను చెప్పడం జరుగుతుంది. We will be charging them అంటే మేము వారి నుంచి వసూలు చేస్తాము. The same tariffs అదే సుంకాలను, they charges వారు మాకు ఏదైతే విధిస్తారో అదే సుంకాలను మేము వారి నుంచి వసూలు చేస్తామని ఇతను చెప్పడం జరిగింది. అలాగే asked about the India Middle East Europe economic corridor project, Mister Trump without mentioning China in particular said it was a group of wonderful nations banding together countering other countries that look to hurt us on trade. Asked about the India Middle East Europe economic corridor project అంటే భారతదేశం యొక్క Middle East Europe economic corridor project గురించి అడిగారు. Mister Trump without mentioning China in particular అంటే ప్రత్యేకంగా చైనాను ప్రస్తావించకుండా, వితౌట్ మెన్షనింగ్ అంటే ప్రస్తావించకుండా, చైనా ఇన్ పర్టికులర్ ప్రత్యేకంగా, చైనా ఇన్ పర్టికులర్ అంటే చైనాను ప్రత్యేకంగా ప్రస్తావించకుండా, సెడ్ చూడాలి మిస్టర్ ట్రంప్ పక్కన కామా ఉంది, అలాగే ఈ పర్టికులర్ పక్కన కామా ఉంది, అంటే ప్రత్యేకంగా చైనాను ప్రస్తావించకుండా మిస్టర్ ట్రంప్ సెడ్ అన్నారు, it was a group of wonderful nations, ఇవి అద్భుతమైనటువంటి దేశాల సమూహం. ఏ గ్రూప్ అంటే సమూహం, ఆఫ్ వండర్ఫుల్ నేషన్స్ అద్భుతమైనటువంటి దేశాల సమూహం, banding together countering other countries that look to hurt us on trade. Banding together అంటే ఒకే లక్ష్యం కోసం కలిసి పనిచేయడం, కౌంటరింగ్ అదర్ కంట్రీస్ అంటే దేశాల ప్రయత్నాలను ఎదుర్కోవడం, that look to hurt us on trade అంటే వాణిజ్యంలో మనల్ని దెబ్బతీసే ఇతర దేశాల ప్రయత్నాలను ఎదుర్కొనడం అని అన్నారు. కౌంటరింగ్ అంటే ఎదుర్కోవడం, అదర్ కంట్రీస్ ఇతర దేశాలను ఎదుర్కోవడం, that look to hurt us on trade వాణిజ్యంలో మనల్ని దెబ్బతీసే ఇతర దేశాల ప్రయత్నాలను ఎదుర్కొనడం. లుక్ టు హర్ట్ అస్ అంటే మనల్ని దెబ్బతీసే ప్రయత్నం చేయడం, ఆన్ ట్రేడ్ వాణిజ్యంలో. We have a powerful group of partners in trade, he said. మాకు వాణిజ్యంలో శక్తివంతమైనటువంటి భాగస్వాముల సమూహం ఉంది. We have అంటే మేము కలిగి ఉన్నాము, a powerful group of partners అంటే శక్తివంతమైనటువంటి భాగస్వాముల సమూహం కలిగి ఉన్నాము, ఇన్ ట్రేడ్ వాణిజ్యంలో, he said అతను అన్నారు. అలాగే the US is a signatory to the deal to establish IMEC. The US is a signatory అంటే ఆమె సంతకం చేసినటువంటి దేశం, to the deal to establish IMEC, ఐఎంఈసిని స్థాపించే ఒప్పందంపై సంతకం చేసిన ఒక దేశం ఈ యుఎస్ అనేది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఏ సిగ్నేటరీ అంటే ఒక సంతకం చేసినటువంటి దేశం. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.